కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు తమకు హామీ ఇచ్చినట్టుగా పద్దెనిమిది వేల వేతనం ఇవ్వాలని నిన్న ఆశా కార్యకర్తలు కోటీలోని డిఎంఈ ఆఫీస్ ముందు ఆందోళనకు దిగడం పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పలువురు మహిళలపై ఆశా కార్యకర్తలపై పోలీసులు చేసుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడం ఈ దాడిలో గాయపడిన మహిళలు ఆశా కార్యకర్తలు ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే ఆ చికిత్స పొందుతున్న ఆశా కార్యకర్తల వద్దకు కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు పలువురు వెళ్లి పరామర్శించారు ఈ సందర్భంగా కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ తీవ్రమైన కామెంట్ చేశారు ఆశా కార్యకర్తలపై దాడి చేసినటువంటి పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని విధుల నుంచి తొలగించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు ఈ ఘటనపై మానవ హక్కుల కమిషన్ కు మహిళా కమిషన్ కు తమకు ఫిర్యాదు చేయబోతున్నట్లు ఆయన చెప్పారు మహిళా ఆశా కార్యకర్తలకు న్యాయం జరిగే వరకు అటు చట్ట ఇటు బయట కూడా బీఆర్ఎస్ అండగా నిలబడి పోరాడుతుందని కేటీఆర్ స్పష్టం చేశారు రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది వేల మా ఆశ ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తమ ప్రాణాలను లెక్క పెట్టకుండా దేశ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు సేవలు అందించారో వారందరూ నిన్న శాంతియుతంగా ప్రజాస్వామికంగా మీరిచ్చిన హామీని మీకు గుర్తు చేయడానికి మీరు ఆరు నెలల లోపలనే పూర్తి చేస్తామన్నారు పద్దెనిమిది వేల జీతం ఇస్తామన్నారు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు మరి సంవత్సరం అయింది కదా ఆరు నెలలని చెప్పి సంవత్సరం తర్వాత కూడా పూర్తి చేయరా అని అడగడానికి నిన్న వాళ్ళ ఉన్నతాధ ఉన్నతాధికారి ఉండే కోటిలోని కార్యాలయానికి వస్తే అక్కడ వాళ్ళ మీద జరిగిన మరి తెలంగాణ తల్లులుగా వారు మన ఆడబిడ్డలుగా మన కోసం కష్టపడ్డ ఆడబిడ్డల మీద నిన్న ఈ ప్రభుత్వం జరిపిన దమనకాండ రాష్ట్రంలో చూసిన ప్రతి ఒక్కరి గుండె కదిలిపోయింది ఆడబిడ్డలని కొట్టడం అంటే మామూలు కొట్టడం కాదు ఈడ్చుకెళ్లడం నడి రోడ్డు మీద మగ పోలీసు వాళ్ళు అసలు నిజానికి పోలీసు వాళ్ళల్లో మగ పోలీసు వాళ్ళకి హక్కు ఉండదు మహిళల దగ్గరికి రావడానికి రావడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం ఇష్టం వచ్చిన విధంగా భౌతికంగా దాడులు చేయడం ఈడ్చి పారేయడం వాళ్ళేదో వస్తువులు అన్నట్టుగా తీసి ఈడ్చి వ్యాన్లలో కుక్కడం ఇంకా దుర్మార్గం ఒక దుశ్శాసన పర్వం కూడా నిన్న మనందరం కూడా చూసినాం ఒక ఏసీపీ గారు ఆయన ఈగో దెబ్బతిన్నదో ఏం దెబ్బతిన్నదో తెలియదు కానీ ఆయన ఆయనతో పాటు కొంతమంది పోలీసులు నిజంగా దారుణాతి దారుణంగా ఒక ఆడబిడ్డ చీరలాగి ఆమెను భౌతికంగా ఆమె మీద దాడి చేసిన దృశ్యాన్ని రాష్ట్రం మొత్తం కూడా చూసింది రేవంత్ రెడ్డి ఇదేనా నీకు మహిళల పట్ల ఉన్న గౌరవం హోం మంత్రిగా నువ్వే ఉన్నావు నీ ఆధ్వర్యంలో ఉన్న పోలీసులు నీ కింద పనిచేసే పోలీసులు ఈరోజు ఇంత దుర్మార్గంగా వ్యవహారం చేస్తా ఉంటే ఇరవై నాలుగు గంటలైపోయింది కనీసం ఆ పోలీసుల మీద యాక్షన్ తీసుకున్నావా ఇప్పటి వరకు ఇంతవరకు కనీసం చెల్లించినావా కనీసం ఒక మాట మాట్లాడినావా నేను అడుగుతా ఉన్నా అసలు సిగ్గుందా ఈ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా నేను మీరిచ్చిన మాటనే కదా వాళ్ళు అడిగింది వాళ్ళేమి గొంతమ్మ కోరిక కోరలేదు కదా మీరే చెప్పిండ్రు కేసీఆర్ గారు పదిహేడు వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందలకు పెంచిండు మీకు సరిపోదు మేము పద్దెనిమిది వేలు చేస్తామని చెప్పి చెప్పిందే మీరు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పిందే మీరు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తామని చెప్పిందే మీరు మీరిచ్చిన హామీని నిలబెట్టుకోమని చెప్పి మీ దగ్గరికి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వాళ్ళు వస్తే నిన్న మీరు చేసిన దుశ్శాసన పర్వం తెలంగాణ ఆడబిడ్డలు మర్చిపోరు ఆశాలు వారు తెలంగాణ వచ్చినాడు కేవలం పదిహేడు వందలు ఉండేది వారి గౌరవ వేతనం కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మూడు సార్లు వాళ్ళ జీతాలు పెంచినాం పదిహేడు వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందల దాకా తీసుకొని పోయినాం ఫోన్ అలవెన్స్ కూడా కలుపుకుంటే ఇంకో రెండు యాభై రూపాయలు మొత్తం పదివేల రూపాయల కాడికి కేసీఆర్ గారి ప్రభుత్వంలో తీసుకొని పోయినాం మిమ్మల్ని అడిగిస్తున్నది ఏమి రోజు కేవలం ఇచ్చిన మాట నిలబెట్టుకోమని ఆ పాపానికి ఈ రోజు రహీం బి అనే మహిళను ఇప్పటికి కూడా అడ్మిటెడ్ ఉంది మా సంతోషను తనను కూడా ఇష్టం వచ్చిన చోట కొట్టడం వీళ్ళిద్దరినే కాదు వందలాది మంది ఆడబిడ్డల్ని ఈడ్చుకొని గుంజి పారేసి వారి మీద భౌతికంగా దాడి చేసి అత్యంత హేయంగా అత్యంత దుర్మార్గంగా అత్యంత కిరాతకంగా ఈ రాష్ట్ర పోలీసులు ప్రవర్తించిన విధానం ఏదైతే ఉందో దీన్ని వదిలిపెట్టం ఖచ్చితంగా నిన్న జరిగిన కాండకు మొత్తం ఆధారాలు ఉన్నాయి వీడియో ఆధారాలు ఫోటోలు అన్ని ఉన్నాయి ఇక్కడ ఉన్న మహిళా కమిషన్ పోతాం ఇక్కడ ఉండే హ్యూమన్ రైట్స్ కమిషన్ కి పోతాం అవసరమైతే జాతీయ మానవ హక్కుల కమిషన్ కి పోతాం జాతీయ మహిళా కమిషన్ కాడికి కూడా పోతాం ఇచ్చిన మాట నిలబెట్టుకోమని ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు తప్పకుండా వాళ్ళకు ఉన్నది వాళ్ళు అడిగింది ఏమి కొంతమ కోరిక కానే కాదు ఇప్పటికైనా ముఖ్యమంత్రి స్పందించాలే పదహారో తారీఖు అసెంబ్లీ ప్రారంభం కాబోతా ఉంది తిరిగి ఈ లోపల స్పందించి వారికి న్యాయం చేయి లేకపోతే అసెంబ్లీలో కూడా నిన్ను వదిలిపెట్టాం అసెంబ్లీలో కూడా తప్పకుండా ఆడబిడ్డలకు ఇప్పుడే నేను మాటిచ్చిన కేసీఆర్ గారు ఏ రకంగా అయితే మాకు మొన్న దిశానిర్దేశం చేశారు ఆశా ఆడబిడ్డల కోసమే కాదు ఇతర చిరుద్యోగులకు కూడా అండగా నిలబడండి అని చెప్పారు అదే అనుగుణంగా పదహారో తారీఖు నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తాం మరొక వైపు మానవ హక్కుల సంఘం అదే విధంగా మహిళా కమిషన్ కూడా తప్పకుండా కలుస్తాం దెబ్బలు తిన్న ఆడపిల్లలకు మేము చెప్పొచ్చాం ఒకవేళ మీకు గనక ఇక్కడ ప్రభుత్వ వైద్యం సర్కార వైద్యం మీకు సూట్ కాకపోతే నచ్చకపోతే మీరు రండి మా పార్టీ తరఫున మేమే తీసుకెళ్లి ప్రైవేట్ ఆసుపత్రిలో మంచి వైద్యాన్ని కూడా అందిస్తామని చెప్పి కూడా వారికి చెప్పినాం ధైర్యం కూడా చెప్పాము ధైర్యంగా ఉండండి పోరాడండి మీ కండగా మేమంతా కూడా ఉన్నాం మీతో భుజం భుజం కలిపి నడుస్తామని చెప్పాం అసెంబ్లీలో కొట్లాడతాం బయట కూడా కొట్లాడతాం రాష్ట్రంలో ఉండే ప్రతి ఆశ ఆడబిడ్డకు మేము బీఆర్ఎస్ తరఫున మాటిస్తా ఉన్నాం మీకు ఇచ్చిన హామీని ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకునేదాకా మీ తరఫున శాసన మండలిలో మా మహమూద్ అలీ గారు మా నవీన్ కుమార్ రెడ్డి గారు శాసన మా మెంబర్ అదేవిధంగా మహమ్మద్ అలీ సాబ్ అదేవిధంగా శాసనసభలో మేమందరం కూడా గొంతు విప్పుతాం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం మీకు కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగే వరకు మీతో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రభుత్వం వెంటనే నిన్న అరాచకంగా వ్యవహారం చేసిన పోలీసులను తక్షణమే సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి సస్పెన్షన్ కాదు సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి ఎందుకంటే ఆడబిడ్డల మీద చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి ఎవరైనా సరే పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అధికారం ఉంది కదా కాకి యూనిఫామ్ ఉంది కదా మేము ఇష్టం వచ్చినట్టు చేస్తాం ఏం చేసినా నడుస్తుంది అనుకుంటే కుదరదు వదిలి పెట్టమనే మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిన్న మరి సహకరించిన పాత్రికేయ మిత్రులకు కూడా వాళ్ళ మీద జరిగిన దాడిని దేశం మొత్తం దృష్టికి తీసుకొచ్చిన మా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తా ఉన్నా